నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరవ division drivers colony beat one, beat టూల అభివృద్ధికి కోటి రూపాయల నిధులు మంజూరు చేస్తున్నట్లుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రకటించారు. శనివారం ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్లో పర్యటించారు. అధ్వాన రహదారులు, డ్రైనేజీల సమస్యకు పరిష్కారం చూపుతామన్నారు. టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బూడిద పురుషోత్తం, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఊరందరూ సురేంద్రబాబు, టీడీపీ నాయకులు పురుషోత్తం యాదవ్, జహీర్, నరసింహ ముదిరాజ్, కృష్ణారెడ్డి, గౌస్ బాషా పాల్గొన్నారు.
ఇంకొక సీసీ రోడ్డు పదకొండు లక్షలు, ఇరవై ఆరు లక్షలు డ్రైవర్స్ కాలనీ టూకి సంబంధించి. అంతేనా? సంతోషమా? మన వర్షానికి మీ వాళ్ళు పెట్టారమ్మా. అంటే అంటే వస్తుంది. ఆ జుమ్ము చేసే బాధ లేదు. ఇరవై తారీఖు స్టార్ట్ చేయండి. ఈరోజు డేట్ ఎంత? పదహారు, నాలుగు రోజులు. శేషగిరిరావు గారు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్. ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two రెండు ప్రాంతాలు పేదలు, నిరుపేదలు రోజువారీ కాయ కష్టం చేసుకుని జీవనాధారం సాగించే కుటుంబాలు. ఈ రెండు కాలనీలు సమస్యగాని చూస్తే ఎవరికైనా కడుపు కడుపు తరుక్కుపోతుంది. ఒక గంట ఈడ మేము పర్యటించాలంటేనే అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి అధ్వాన్నపు డ్రైనేజ్తో, అధ్వాన్నపు రోడ్లతో, చుట్టూ పెరిగిన జమ్ము ఏదైతే విష సర్పాలతో ఇక్కడ ప్రజలు సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క drivers colony one, drivers colony టూకి ఇంతకు ముందు నా శక్తి మేర కొంతవరకు పనులు చేసి ఉన్నా. ఒక వీధిలో రోడ్డు వేయించాం, కాలువ కట్టించాం, మరో ప్రాంతంలో కూడా రోడ్డు వేయించాం. కానీ పూర్తి స్థాయిలో పరిష్కారం కాల. అందుకే ఇరవై ఆరో డివిజన్లోని drivers colony one, drivers colony two ఈ రెండు ప్రాంతాల్లో కూడా సంపూర్ణ రోడ్లు, సంపూర్ణ కాలువలు, అదేవిధంగా ఆ జమ్ము మొత్తం కూడా క్లియర్ చేసి భవిష్యత్తులో ఆ జమ్ము ప్రాంతంలో నుంచి ఏదైతే నీళ్లు వచ్చి విష సర్పాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టని రీతిలో గోడ ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేసేదానికి ఈరోజు అధికారులతో కలిసి పర్యటించాం. ఈ యొక్క రెండు డివిజన్లో కూడా, ఈ యొక్క డివిజన్లో రెండు కాలనీల్లో కూడా, ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two ఈ రెండు కాలనీలు కూడా దాదాపు కోటి రూపాయల నిధులు ఈ రోజే కేటాయిస్తున్నాం. కోటి రూపాయల నిధులతో ఈ ప్రాంతంలో సంపూర్ణ డ్రైనేజీ, సంపూర్ణ రోడ్లు, అదేవిధంగా ఆ యొక్క విష సర్పాల బాధ నుంచి ప్రజల్ని కాపాడే ప్రయత్నం, భవిష్యత్తులో ఇంకా కూడా మిగతా సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని drivers colony one, drivers colony two పేదలు, నిరుపేదలు నివసించే ప్రాంతాల మీద అటు నేను గాని కార్పొరేటర్ గాని ప్రత్యేకంగా ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతామని తెలియజేస్తూ ఉన్నా. ఈ నెల ఇరవయో తారీఖు నుంచే, ఈరోజు డేటు పదహారో తారీఖు, ఇరవయో తారీఖు నుంచే ఆ జమ్ముని క్లియర్ చేసే కార్యక్రమం ప్రారంభం కాలువ కట్టిస్తాను. ఈ నాలుగు కూడా ఆరు నెలల్లో పూర్తవుతాయి. ఖచ్చితంగా మళ్ళీ ఆరు నెలల్లో పూర్తవుతానే మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అయితే మిగతా ఒకటికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ కాలువ కట్టాలంటే మీ అందరి సహకారం కావాలి. ఎందుకని చెప్తున్నానంటే తల్లి, కాలువ కట్టేటప్పుడు మెట్లు పోతాయి.
పోనీయండి సార్, అడ్డం వచ్చినా తీసేయండి సార్, మేము కట్టుకుంటాం.
ఎందుకంటే అమ్మా ఒకట ఒకటి అర్థం చేసుకోండి తల్లి, ఎందుకంటే కరెంటు కావాలా, నా ఇంటి ముందు కరెంట్ ట్రాన్స్ఫర్ ఉండకూడదు, ఎట్ట సాధ్యం, ఏదో ఒకటి పెట్టాలి కదమ్మా. అట్టేంటంటే మన ఇంటి ముందు నాలుగు మెట్లు పోతాయి అనుకుంటే ఖచ్చితంగా ఎప్పటికీ సమస్య వచ్చే ఉంటుంది. దానికి మీరు అందరూ సహకరించండి. నేను మీకు చెప్పిన నాలుగు మాటలు బాగా గుర్తుపెట్టుకోండి తల్లి. జమ్ము తీయటం ఒకటి, ఆడ గోడ కట్టేయటం ఒకటి, ఇక్కడ కాలువ ఒకటి, రోడ్డు ఒకటి, ఈ నాలుగు కూడా ఆరు నెలల్లో కంప్లీట్ చేసి ఇరవై తారీఖే జమ్ము తీయటం స్టార్ట్ అయిపోయింది. ఈ లోపల కాలువ శాంక్షన్ నుంచి కాలువ కట్టేసిన తర్వాత రోడ్డు కూడా వేస్తాను. ఓకేనా?
మీకు కాలువకు అడ్డం ఉంటే తీసేయండి సార్, ఏ మెట్లైనా కూడా మేము వచ్చి నిలబడతాం, మేము నలుగురం కూడా వస్తాం, నిలబడతాం సార్.
డెఫినెట్ గా మా డ్రైవర్స్ కాలనీ వన్ సంబంధించి.